గుంటూరు జిల్లాలో 10వ తరగతి పరీక్షలు సోమవారం నుంచి జరుగుతున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి తెలియజేశారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడారు.
తేదీ అంటే సోమవారం నుంచి 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. 18వ తేదీ నుంచి మార్చి 30వ తేదీ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. దీనికి సంబంధించి 460 స్కూళ్ళ నుంచి 27,366 మంది పిల్లలు రెగ్యులర్గాను, అలాగే 3,925 మంది పిల్లలు ప్రైవేట్ క్యాండిడేట్స్ రాస్తున్నారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 147 సెంటర్స్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి 9:30 నుంచి 12:45 వరకు. ఎగ్జామ్కి 9:30కి ఎగ్జామ్ అయితే 1 అవర్ ముందు ఎగ్జామ్కి సెంటర్లో పిల్లల్ని అలో చేస్తారు. కాబట్టి దయచేసి స్టూడెంట్స్ అందరూ కూడా 8:30కి అంతా సెంటర్స్లో ఉండమనేసి నేను పిల్లల్ని పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. వీళ్ళందరూ కూడా ముందు రోజే, ఆదివారం వచ్చింది కాబట్టి ముందు రోజే వెళ్ళి ఒకసారి ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే ఎగ్జామ్ రోజు టెన్షన్ పడిన అవసరం లేకుండా ఉంటుంది. ఎటువంటి సెల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవి కూడా అలో చేయరు. ఎగ్జామినేషన్ ఏరియా మొత్తం కూడా no cell phone zone. Invigilators కానీ ఎవరి దగ్గర కూడా, Chief superintendent, department officer, even ఏఎన్ఎంలు వాళ్ళ దగ్గర కూడా, ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉండటానికి వీల్లేదు. No cell phone zone. ఎవరికి కూడా అవుటర్స్ ఎవరు కూడా, ఇంక్లూడింగ్ ప్రెస్తో సహా ఎవరు కూడా not allowed. Only collector గారితో పాటే ఉన్నటువంటి డిపిఆర్ఓలు కలెక్టర్ గారు విజిట్ చేసినప్పుడు తప్ప మిగతా ఎవరు వెళ్ళినా కూడా ప్రెస్ not allowed. Even మేము కూడా సెల్ ఫోన్ లోపలికి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా ఎవరు కూడా సెల్ ఫోన్ తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఎగ్జామ్స్ అయితే మాత్రం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని సెంటర్స్కి, 147 సెంటర్స్కి చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, ఇన్విజిలేటర్స్ని నియమించడం జరిగింది. అన్ని చోట్ల క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్స్లో డిపాజిట్ చేయడం జరిగింది. ప్రతి సెంటర్లోనూ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఏఎన్ఎంలు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్స్ నుంచి గార్డులు అందరూ కూడా ఉంటారు. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ లాగానే ప్రతి క్వశ్చన్ పేపర్కి ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో అది పొరపాటున ఎక్కడి నుంచైనా క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చినా, లీక్ అయినా కూడా ఖచ్చితంగా ఏ జిల్లా, ఏ సెంటర్, ఏ స్టూడెంట్ నుంచి వచ్చింది అనేది కూడా తెలిసిపోతుంది. సో కాబట్టి ఎక్కడ కూడా మాస్ కాపీయింగ్ ఉండదు. అట్లాగే పేపర్ లీక్ అనేటివి కూడా అబద్ధము, ఎక్కడ కూడా జరగవు. సో ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లలందరూ కూడా ఒక గంట ముందుగానే ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్స్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఇది పేరెంట్స్కి నా సైడ్ నుంచి రిక్వెస్ట్.